హలో ఫ్రెండ్స్, ఇంటింటి రామాయణం సీరియల్ ఆగస్ట్ 22nd ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. ఎప్పుడు అవనిని చూడగానే పార్వతి నిప్పులు తొక్కిన కోతిలాగా అరుస్తూ ఉంటుంది. ఈరోజైతే చాలా ప్రేమగా మాట్లాడుతుంది. అది చూసి పల్లవి శ్రేయాలు షాక్ అయ్యి పల్లవి వాళ్ళ నాన్నతో కొత్త ప్లాన్ అయితే వేస్తాడు. అలాగే కమల్ పల్లవికి చిన్న కరెంట్ షాక్ ఇస్తాడు. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇదే. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. పల్లవికి కమల్ కరెంట్ షాక్ ఇవ్వాలని ప్లాన్ చేస్తాడు. ప్లాన్ చేసి పల్లవి ఏమో అప్పుడే రూమ్లోకి వచ్చి, బావ నేను ఈ డ్రెస్ ట్రై చేయాలి, నువ్వు బయటికి వెళ్ళంటే నాకు దురదగా ఉంది ఇక్కడ గోక్కు అంటాడు. నేను డ్రెస్ ట్రై చేయాలంటే దురద అంటావు ఏంటంటే నాకు దురద వస్తుంది గోక్కు అంటాడు. దీంతో పల్లవి గోకుతుండగా అక్కడ వైర్ పెడతాడు, కరెంట్ వైర్ పెడతారు. ఇంకేముంది, పల్లవి కరెంట్ షాక్ కొట్టి గిలగిలా కొట్టుకుని మంచం మీద పడిపోతుంది. నీళ్ళు కొట్టి పైకి లేపుతాడు. అదేంటి బావ నిన్ను ముట్టుకోగానే నాకు షాక్ కొట్టింది ఏంటని పల్లవి అంటే, నువ్వు నా చెల్లెల్ని బావని అవమానిస్తున్నావు, అందుకే నీకు షాక్ కొట్టేలా చేశాను. నీ పద్ధతి మార్చుకోకుండా పిచ్చి పిచ్చి వేషాలు వేసి ఇలా పొగరు చూపించావు అనుకో, ఇలాంటి షాకులు చాలా తగులుతాయి. నా మాట వినలేదనుకో ఇప్పుడు 0.5 కేబులే, తర్వాత 2.5 కేబుల్ అల్లాడిపోతావు గజగజ. నా ట్రయల్ అయిపోయింది, ఇప్పుడు నీ ట్రయల్ వేసుకో అని కమలు వెళ్ళిపోతాడు. ఇంతలో ఏంటి అంతలో అరిచావో ఏమైంది అంటూ వాళ్ళ అమ్మమ్మ భానుమతి గారు వస్తారు. దొంగలు పడ్డ 6 నెలలకి కుక్కలు అరిచినట్టు కరెంట్ షాక్ కొట్టాక అరగంటకు వస్తావా, చెప్తా నీ సంగతి అని ఆ వైర్ ఇవ్వు అంటూ పల్లవి అడుగుతుంది. నువ్వు తీసుకోలేవా అని భానుమతి అడిగితే నేను తీసుకోలేను అందుకే అడిగాను అంటుంది. ఇంతో ఆ వైర్ ఇద్దామని ముట్టుకోగానే భానుమతికి కూడా కరెంట్ షాక్ కొడుతుంది. అదేంటే షాక్ కొట్టిందని వాళ్ళ అమ్మమ్మ అడిగితే ఏం జరిగిందని అడిగావు కదా, ఇప్పుడు నీకు జరిగిందే నాకు జరిగిందని పల్లవి షాక్ ఇస్తుంది అనమాట. ఇంతలో అవని వస్తుంది ఇంటికి, సారి పట్టుకొని. పల్లవి ఈ అమ్మాయి ఉంది కదా మరదల కోసం సారి తీసుకొని ఇంటికి వస్తుంది. రా వదిన రా అంటూ కమల్ శ్రీకర్ వదినొచ్చింది వదినొచ్చిందని హడావుడి చేస్తారనమాట. కూర్చోవని అని పార్వతి కూడా చాలా శాంతంగా మాట్లాడుతుంది. అత్తయ్య పెళ్ళైన తర్వాత పుట్టింటి వాళ్ళు అమ్మాయికి సారి తేవడం మర్యాద, ఆ మర్యాద ప్రకారం సారి తీసుకొచ్చాను అని అవని అంటుంది. ఇక దూరం నుంచి ఆ సీన్ చూసిన పల్లవి శ్రేయ ఒకటే కుళ్ళిపోతూ ఉంటారనమాట. సవా అవని ఇక్కడికి రావడం కోసం ఈ సారి తీసుకొచ్చానని ఎలా లీడ్ తీసుకుంటుందో చూసావా అంటుంది పల్లవి. తెలివైంది కదా, ఇలాంటి కుంటి సాకులు చెప్పి ఇక రెగ్యులర్గా వస్తుందేమో అని శ్రేయ అంటుంది. డౌటే లేదు, జరిగేది అదే, అందుకోసమే కదా ప్లాన్ చేసి మరి ప్రణతిని వాళ్ళ తమ్ముడికి ఇచ్చి పెళ్లి చేసిందని పల్లవి అంటుంది. అంతేకాకుండా ఒకసారి చూసి వెళ్దామని కూడా వచ్చాను అత్తయ్య అని అవని అనగానే చాలా మంచి పని చేసావు వదిన అంటాడు శ్రీకర్. నువ్వు చేయాల్సిన కార్యక్రమాలు నువ్వు చేస్తున్నావు, ఈ ఇంట్లో వాళ్ళకి జరగాల్సినవి ఏవి వాళ్ళకి జరగట్లేదు, అందుకే కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఎవరైనా చాలా హ్యాపీగా ఉండాలి, వీళ్ళిద్దరు మాత్రం రైలు మిస్ అయిపోయిన ప్యాసింజర్ల డల్గా ఉన్నారు అంటాడు కమల్. మీ మంచి చెడ్డలు చూసుకోవడానికి అత్తయ్య శ్రీకర్ కమల్ వీళ్ళు ఉన్నారు కదా, మీరిద్దరూ ఏం టెన్షన్ పడకుండా హ్యాపీగా ఉండండి అంటుంది అవని. అది అత్తయ్య చూసావా, అది అత్తయ్య కమల్ శ్రీకర్ల గురించి తప్ప మన గురించి చెప్పలే చూసావా అని పల్లవి శ్రేయతో చెప్తుంది. చెప్పలేదంటే తన దృష్టిలో మన ఇద్దరికి ఎలాంటి వాల్యూ లేదని అర్థం అని శ్రేయ పల్లవి తానా అంటే తందాన అంటుందన్నమాట. ఇది అలాంటి పొగరబోతు కాబట్టి అది ఇంట్లో పర్మనెంట్గా ఎంట్రీ ఇవ్వకుండా చూసుకోవాలి అని పల్లవి అంటుంది.
కమల్ అన్నాడని కాదు కానీ అని అవని ఆగుతుంది. చెప్పవని అని పార్వతి ఆగడంతో మన సంప్రదాయం ప్రకారం కొత్తగా పెళ్ళైన జంట చేత సత్యనారాయణ స్వామి వ్రతం చేయిస్తే మంచిది కదా అత్తయ్య, ఈ విషయం మీకు కూడా తెలుసు అంటుంది అవని. చూసావా దాని ప్లాన్, వ్రతం చేస్తే అత్తయ్య అవని అక్షయలను కూడా రమ్మంటుంది. ఇటుపక్క వాళ్ళు అక్కడ జరుగుతుంటే ఇటుపక్క వీళ్ళు కామెంటరీ లాగిస్తూ ఉంటారనమాట. అందుకే వ్రతం చేయించాలని చెప్తుంది అని పల్లవి తిట్టుకుంటుంది. మళ్ళీ అవని వాళ్ళ అత్తయ్యతో మాట్లాడుతుంది. మీకు ఇలాంటి ఆచారాలు సంప్రదాయాలు తెలియవని చెప్పలేదు అత్తయ్య, మీకు తెలిసిన విషయాన్ని గుర్తు చేద్దామని మాత్రమే ఇలా చెప్పాను అంటుంది అవని. మళ్ళీ ఇటుపక్క వీళ్ళు మాట్లాడుకుంటారు. చెప్పాల్సినంత చెప్పేసి దానికి ఎలాంటి కవరింగ్ ఇచ్చిందో చూసావా అని శ్రేయతో ఉంటుంది పల్లవి. తెలివితేటలంటే అవే మరి, పప్పు బెల్లం లేకుండా నోట్లో బూరెలు ఎలా ఉండాలో ఏమేమి చూసా నేర్చుకోవాలని శ్రేయ కూడా తిట్టుకుంటుంది. ఇటుపక్క అమ్మ వదిన చెప్పినట్టు వ్రతం చేయిస్తే చాలా బాగుంటుంది అవునమ్మ అంటారు కమల్ శ్రీకర్. అది ఏం చెప్పినా నీ మొగుడు నా మొగుడు తందానా అని ఎలా సపోర్ట్ చేస్తారో చూడని ఇటుపక్క వీళ్ళు పల్లవి శ్రేయ మాట్లాడుకుంటారు. శ్రేయ ఏమో మన మొగుళ్ళకి తన భజన చేయడం తప్ప వేరే పనేం లేదు కదా అని శ్రేయ అంటుంది. మీ మామయ్య గారు ఎలా ఉన్నారని పార్వతి గారు అవని అడుగుతుంది. బాగున్నారు అత్తయ్య అంటుంది అవని. అత్తయ్యకి సత్యనారాయణ స్వామి వ్రతం చేయించడం ఇష్టం లేదేమో అని అవని అనుకుంటుంది. నేను వెళ్ళొస్తాను అత్తయ్య అని అవని బయలుదేరుతుంది. అదేంటక్క అప్పుడే వెళ్ళిపోతున్నావు, వచ్చి కాసేపైనా ఉండకుండా వెళ్ళిపోవడం ఏంటో వదినా అని భరత్ ప్రణతి అడుగుతారు. అక్కడ చాలా పనులు ఉన్నాయి ప్రణతి, మిమ్మల్ని చూడాలనిపించింది వచ్చాను, మళ్ళీ వస్తానులే. మామయ్య గారికి వంట చేయాలైతే ఈరోజు ఆరతి కూడా హాఫ్ డే స్కూల్కి వెళ్ళిన ఆరతిని తీసుకురావాలి. భరత్ ప్రణతిని జాగ్రత్తగా చూసుకో, వాళ్ళ తమ్ముడికి చెప్తున్నాడు మరదల్ని జాగ్రత్తగా చూసుకో అని చెప్పి, ఇద్దరు హ్యాపీగా ఉండండి అని చెప్పి అవని వెళ్ళిపోతుంది. వెళ్ళిపోగానే కొడుకులు ఆవిడని అడుగుతారనమాట, అమ్మ సత్యనారాయణ స్వామి వ్రతం గురించి ఏం ఆలోచించావని కమల్ శ్రీకర్ అడుగుతారు. అత్తయ్య గారు పల్లవి శ్రేయ ఒకసారి ఇలా రండి అని పార్వతి గారు ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ పిలుస్తుంది. పెళ్ళైన ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం చేయడం మన సంప్రదాయం, అందుకే ప్రణతి భరతులు చేత వ్రతం చేయిస్తున్నాను, మీకు చెప్పడానికి పిలిచాను అని పార్వతి అంటుంది. చాలా మంచి పని చేస్తున్నా పార్వతి, వెంటనే ఫోన్ చేసి పంతులు గారి దగ్గర ముహూర్తాలు కనుక్కొని భానుమతి వాళ్ళ అత్తయ్య గారు భానుమతి గారు అంటారు. ముహూర్తాలు అవి ఏంటమ్మా, అత్తయ్య వాళ్ళ పెళ్లి దేవుడి గుళ్ళోనే జరిగింది కాబట్టి మళ్ళీ ప్రత్యేకంగా వ్రతాలు పూజలు ఎందుకు అత్తయ్య అంటుంది పల్లవి. అవును అత్తయ్య అని శ్రేయ తానా అంటే తందానా అంటుంది. ఏం మాట్లాడుతున్నావు మీరు, పండగ రోజు పరవాన్నం చేస్తాం కదా అని మళ్ళీ పరవాన్నం చేసుకోవడం మానేస్తామా అని అంటుంది భానుమతి గారు. ఇటుపక్క పార్వతి గుడికి వెళ్ళి పూజలు చేస్తాం కదా అని ఇంట్లో పూజలు చేయడం మానేస్తామా, పూజలు వ్రతాలు చేసుకునేది మంచి జరగడం కోసమే, అది తెలియదా మీకు అని పార్వతి వాళ్ళని తిడుతుంది అనమాట. ఇంట్లో వ్రతం జరిగితే వదిన అన్నయ్య నాన్న అందరూ ఇంటికి వస్తారు, మంచి జరగడం అందరూ కలవడం ఇష్టం లేదా మీకు అని శ్రీకర్ అంటాడు. పాజిటివ్గా ఆలోచించడం మీకు రాదా అసలు అని కమల్ కూడా పల్లవిని తిడతాడు. ఇంకా పల్లవి శ్రేయ ఈసారి అందరికీ పంచిపెట్టండి, కమల్ శ్రీకర్ సత్యనారాయణ స్వామి వ్రతానికి ఏర్పాట్లు చేయండి అని పార్వతి కొడుకు కోడళ్ళకి ఆర్డర్లు వేసి వెళ్ళిపోతుంది. ఇంకో పక్క వెంటనే డాడీని కలవాలని చెప్పి చక్రధర్ గారిని కలుస్తుంది పల్లవి. ఏంటమ్మా అర్జెంటుగా రమ్మని ఫోన్ చేసి ఏం మాట్లాడవేంటంటాడు చక్రధర్. సిచ్యువేషన్ చాలా సీరియస్గా ఉంది డాడ్, అవని ప్రణతి భరతులు పలకరించడానికి ఇంటికి వచ్చింది, ఆ వంకతో అత్తయ్య గారితో మాట్లాడడానికి కూడా వచ్చింది, ప్రణతి భరతుల చేత వ్రతం చేయించాలని చెప్పింది, దానికి అత్తయ్య కాదనకుండా చేయిస్తానని కూడా చెప్పింది.
అని పల్లవి వాళ్ళ నాన్నకు అక్కడ జరిగిందంతా పోసుకొచ్చినట్టు చెప్తుంది. పెళ్ళైన తర్వాత కొత్త దంపతుల చేత పూజ చేయించడం కామన్ కదా బేబీ, దీని గురించి నువ్వు టెన్షన్ పట్టవేంటని చక్రధర్ గారు అంటారు. ఏమో నీకు అర్థం కావడం లేదు డాడ్, అవని పేరెత్తినా చూసినా రగిలిపోయే అత్తయ్య ఇప్పుడు అవని చెప్పినట్లే వింటుందంటే అత్తయ్య అవని గురించి పాజిటివ్ ఫీల్ అవుతుందనే కదా అర్థం. అత్తయ్య వ్రతం చేయించడానికి ఒప్పుకుందంటే షష్టిపూర్తి ఫంక్షన్కి పిలిచినట్టే వ్రతానికి కూడా అందరినీ పిలుస్తుంది. షష్టిపూర్తిలో కూర్చోబెట్టినట్లే వ్రతంలో కూడా అవని అక్షయను కూర్చోబెట్టి పూజ చేయిస్తుంది. అవని దాని మొగుడుతో కలిసి ఇంటికి రావడానికి, మొగుడుతో కలిసి వ్రతంలో కూర్చోవడానికి అత్తయ్యకి సలహా ఇచ్చిందని నీకు అర్థం కావడం లేదా డాడ్? తనకిష్టం లేకపోయినా అత్తయ్య ప్రణతి భరతులు పెళ్లి చేసిందంటే ఇప్పుడు అవని గురించి పాజిటివ్గా ఫీల్ అవుతున్న అత్తయ్య అవని అక్షయలు కలపడానికి కూడా ప్రయత్నిస్తుంది కదా. డెఫినెట్గా అత్తయ్య చేసే పని అదే డాడ్. ఫ్యామిలీ అందరినీ ఒకటి చేస్తాను, నా భర్తతో కలిసి ఇంట్లో మళ్ళీ అడుగు పెడతానని అవని నాతో చాలాసార్లు ఛాలెంజ్ చేసింది. దాన్ని నిజం చేయడం కోసం అవని ఇలాంటి ప్లాన్ చేసి ఉంటుంది. వెంటనే అత్తయ్య మాట ఇచ్చింది కాబట్టి అక్షయ్ అవనీలు కలిపే ప్రయత్నం చేస్తుంది. విడిపోయిన అక్షయ్ అవనీలు కలిశారంటే వాళ్ళిద్దరిని విడగొట్టడానికి ప్లాన్ చేసింది నేనేనని కంపెనీ దివాలా తీసి వాళ్ళ ఫ్యామిలీ రోడ్డును పట్టడానికి కారణం మనమేనా అందరికీ తెలిసిపోతుంది. అప్పుడు మనల్ని చీకొట్టి వదిలేరు, చెప్పుతో కొట్టి జైల్లో వేయించాలని చూస్తారు. ఇంకో పక్క అవని నిన్ను నన్ను కనిపెట్టుండమని ఆ శ్రీకర్తో చెప్పింది. వాడు నీ నీడలా వెంటాడుతూ నీ గురించి ఎంక్వైరీలు ఇన్వెస్టిగేషన్లు చేస్తున్నాడు. ఇవన్నీ చూస్తుంటే మనకు బ్యాడ్ టైం స్టార్ట్ అయినట్లే అనిపిస్తుంది. ఏంటి డాడీ ఏం మాట్లాడవేంటి, ఏదో ఒకటి ప్లాన్ చేయండి డాడీ అని పల్లవి ఓవర్ యాక్షన్ చేస్తూ టెన్షన్ పడుతుంది. నువ్వు భయపడినట్లుగా ఏం జరగదమ్మా, అవని అనుకున్నట్లుగా ఏ వ్రతము జరగదు. ఆ శ్రీకర్ గాడు కూడా సీన్లోనే ఉండడు, నేను చూసుకుంటాను కదా, నువ్వేం టెన్షన్ పడకు, నేను చూసుకుంటానని చెప్పా కదమ్మా, నువ్వు రిలాక్స్గా ఉండని చక్రధర్ అంటాడు. ఇంకా తండ్రి కూతురుల వ్యవహారం అయిపోయిన తర్వాత ఇటు పక్క పార్వతి వీళ్ళ ఇంటికి వస్తుంది. సడన్గా అవని ఇంటికి వస్తుంది. అవని అవని అంటూ పిలవగానే మీరా రెండు అత్తయ్య కూర్చోండి మంచినీళ్ళు తీసుకోండి అంటుంది అవని. మామయ్య గారు అని పిలవగానే రాజేంద్ర ప్రసాద్ గారు వస్తారు. అత్తయ్య కాఫీ ఏమైనా తీసుకుంటారా అని అవని అంటే ఏమొద్దమ్మా అంటుంది. కూర్చో పార్వతి, ప్రణతి భర్తలు ఎలా ఉన్నారని రాజేంద్ర ప్రసాద్ అడుగుతాడు. బాగానే ఉన్నారండి అంటుంది. వాళ్ళని చూద్దాం అనుకున్నాను, నీ మీద నమ్మకంతో రాలేదంటాడు రాజేంద్ర ప్రసాద్. Thanks అండి నా మీద నమ్మకం ఉంచినందుకు అని పార్వతి అంటుంది. ఇంతలో అక్షయ్ లుంగి కట్టుకొని సడన్గా గదిలోకి వస్తాడు. రే అక్షయ్ నువ్వు ఇక్కడ అని పార్వతి అవాక్ అవుతుంది. అమ్మ అది ఇది అంటూ కంగారు పడతాడు వాళ్ళ అమ్మని చూసి ఎక్కడ దాక్కోవాలో తెలియక. అంటే ఇంకా అవని నిజం చెప్పేస్తుంది. ఆ అత్తయ్య ఆయన 2 నెలల నుంచి ఇక్కడే ఉంటున్నారని అవని అసలు విషయం చెప్తుంది. ఇంకా మన సీరియల్ అయితే అయిపోతుంది. తర్వాత భాగంలో ఏం జరుగుతుందంటే మన ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతానికి మీరు అందరూ తప్పకుండా రావాలి అని అవనికి బొట్టు పెట్టి మరీ పిలుస్తుంది పార్వతి. మనం చేసుకునే శుభకార్యానికి మేము రాకుండా ఎలా ఉంటాం అత్తయ్య, తప్పకుండా వస్తామంటుంది అవని. అక్షయ్ వ్రతంలో కూర్చునే వాళ్ళకి పెళ్లి కొడుకు తరపున అమ్మాయికి, పెళ్లి కూతురు తరపున అబ్బాయికి బట్టలు పెట్టడం మన అనేది ఆనవాయితీ కాబట్టి ప్రణతి తరపున నేను, మీ నాన్న భరత్ తరపున నువ్వు అవని వచ్చి పూజలో కూర్చొని వ్రతం జరిపించాలరా అంటుంది పార్వతి. నేను అవనితో కలిసి రావడం, తనతో కూర్చొని వ్రతం జరిపించడం జరగని పని అక్షయ్ తేల్చి చెప్పేస్తాడు. ఎలాగైనా ఆవిడ ఒప్పిస్తలే, కొడుకు ఆవిడ మాట వింటాడు కాబట్టి రేపు జరిగేది అదే. మరి శ్రీకర్ని వ్రతంలో లేకుండా చేస్తారని చక్రధర్ అన్నాడు. మరి ఏం ప్లాన్ చేస్తాడు ఏంటి అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పటివరకు నా వీడియో చూసిన thank you so much for watching.